ఏమన్నా బిట్ లాగిచ్చేదానికి అవకాశం సాధ్యం కాదు కదా.
ఇటు పెట్టేసి
పెట్టి నిలబెడతాం సార్.
హైట్కి వస్తుంది కాబట్టి ఇట్లా ఊరం పుష్ చేద్దాం. ఏ మురళి, చాలా నీట్గా చేయించాడా లేదా? అది వెంకీ.
వాడు చెప్తున్నాడు. అక్కడే
నేను పెట్టేస్తాను.
ఈడ పెట్టి చేయి పక్క వాటర్ ఫ్లో ఉంది కదా, ఆదివారం పాయింట్.
దానికి
వినాయక చవితి పర్వదినాల సందర్భంగా ఈరోజు మూడవ రోజు కాబట్టి భక్తులంతా కూడా ఈ ఇమ్మర్షన్ విగ్రహాలను ఇమ్మర్షన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆ ఇమ్మర్షన్లో ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే ఉద్దేశంతో ఈరోజు మా సంఘం సిఐ గారు, మా సంఘం ఎస్ఐ గారు అందరం కలిసి ఇక్కడ ఇమ్మర్షన్ పాయింట్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఒక క్రేను, లైటింగ్ అరేంజ్ చేస్తున్నాం. కొద్దిగా నైట్ అవుతుంది కాబట్టి వెలుతురు అవసరం కాబట్టి ఇక్కడ పోలీసు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఆత్మకూరు ఆత్మకూరులో కానీ ఎక్కడ ఇమ్మర్షన్ పాయింట్ ఉంటాయో అక్కడ పోలీసు బందోబస్తు, లైటింగు, క్రేన్స్ కూడా అరేంజ్ చేసి భక్తులందరికీ కూడా విగ్రహాలను ప్రశాంతంగా నిమజ్జనం చేసుకునే దానికి అన్ని అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్లను కూడా వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ కోఆర్డినేట్ చేసుకుని కూడా ఈ రోజు ముఖ్యంగా మూడో రోజు కాబట్టి విగ్రహాలు ఎక్కువ ఉంటాయి, దాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. మా సబ్ డివిజన్ సంబంధించి దాదాపు ఈరోజు ఒక మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు ఈరోజు ఇమ్మర్షన్ చేయబడతాయి కాబట్టి అంతలక సబ్ డివిజన్ లెవెల్లో, ఆత్మకూరు సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా బందోబస్తు చేయడం జరిగింది. ప్రశాంతంగా నడవాలని చెప్పి పబ్లిక్ భక్తులను, పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి వాళ్ళ విగ్రహాలను విమర్శనం చేసే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, చిన్నపిల్లలు, వృద్ధులను ఎవరిని తీసుకురావద్దని, తాగి వెహికల్ నడపొద్దని చెప్పి అందరినీ కూడా కోరడం జరిగింది. అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఎన్ని పాటిస్తే ఎటువంటి విశేష ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతుంది.